అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తామని బీరాలు పలుకుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం మాజీ మంత్రి కేటీఆర్ కు చెందిన జన్వాడ ఫామ్ హౌస్ ను ఎందుకు కూల్చడం లేదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు. స్థానిక బీజేపీ నేతలను పరామర్శించేందుకు సిరిసిల్లకు వచ్చిన బండి సంజయ్ పట్టణంలోని ఓ టీ సెంటర్లో ఛాయ్ తాగారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన కాంగ్రెస్ పాలనపై విమర్శలు గుప్పించారు. జన్వాడ ఫామ్ హౌస్ ను ఎందుకు కూల్చడం లేదు, ఈ విషయంలో పోరాడిన రేవంత్ రెడ్డిని గతంలో జైల్లో వేశారని గుర్తు చేశారు. తమ భవనాలపై చెయ్యేస్తే ప్రభుత్వం అంతు చూస్తామంటూ అక్బరుద్దీన్ ఓవైసీ బెదిరిస్తే ఎందుకు స్పందించడం లేదని బండి సంజయ్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. రైతు రుణమాఫీని బోగస్గా కొట్టిపారేసిన ఆయన బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అంటూ కాంగ్రెస్ చెప్పడాన్ని తప్పుపట్టారు.
కోర్టు విషయంలో మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. నేను కూడా మాట్లాడాను, కానీ బెయిల్ గురించి మాట్లాడలే. కవిత గారి తరపున బెయిల్ కోసం గతంలో వాదించినటువంటి అడ్వకేటు రాజ్యసభ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయ్యిండు. నేను మాట్లాడక అడ్వకేట్ మార్చుకున్నాడు. ఇక రాజ్యసభ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థికి మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ అభ్యర్థిని నిలబెట్టలేదు. ముప్పై ఎనిమిది మంది శాసనసభ్యులు ఉన్నప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ ఎన్నికల్లో నామినేషన్ ఎందుకు వేయలేదు స్పష్టం చేయాలి. కవిత గారి తరపున బెయిల్ పిటిషన్ కోసం వాదించిన వ్యక్తి కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ అభ్యర్థి కాదా? కాబట్టి ఇద్దరు కలిసి వాదనలు బలంగా వినిపించారు, బెయిల్ వచ్చింది అని నేను అన్నా. రెండు పార్టీలు ఒకటే అన్నా. ప్రజల పూర్తి క్లారిటీ వచ్చేసింది, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే. మాట ముచ్చట అయిపోయింది. అప్పగింతలు అమెరికాలో జరుగుతాయి. ఇలా యువరాజు అమెరికా వెండట, కాంగ్రెస్ వాళ్ళు వయా సింగపూర్ అటు పోతున్నారు, డైరెక్ట్ పోతున్నారు, డైరెక్ట్ పోతున్నారు గుర్తుపడతాం కదా. మాట ముచ్చట ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు అప్పగింతలంతా అమెరికాలో. ఇక వాళ్ళు వీళ్ళు కలుతారా, వీళ్ళు వాళ్ళు కలుతారా, వేచి చూద్దాం.